యానం పక్కనే ఉన్నటువంటి చమురు సంస్థలు సముద్రం మధ్యలో నుంచి వెళ్లే పైప్ లైన్ అనేది లీక్ అవ్వడం జరుగుతుందని యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకు ఆర్థాని దినేష్ అన్నారు. సంఘటనా ప్రాంతానికి వెంటనే అర్ధాని దినేష్ బయలుదేరి ఆ ప్లేస్ని చూడగా అక్కడ చాలా భయభ్రాంతులు వేసే సిచ్యువేషన్లో ఉండడం చూసి వెంటనే దాన్ని వీడియో రూపంలో తెలియజేయడం జరిగింది. ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించాలని వారు కోరుతున్నారు.
ఇక్కడ మీరు లీక్ అవడం లీక్ అవడం చూస్తారు. మీరు చూడండి, గోదావరి గోదావరి నార్మల్ ఎలా ఉంది, మీరు వ్యూస్ అనేది చూపిస్తాం. ఇక్కడ పైప్ లైన్ అనేది విపరీతంగా లీక్ అవుతుంది. రేపొద్దున దీనివల్ల నష్టం వస్తే ఎవరు సమాధానం చెప్తారు? దయచేసి ప్రజలారా ఆలోచించి ప్రతి మీడియాలో కూడా టెలికాస్ట్ చేయమని చెప్పి నేను కోరుకుంటున్నాను. యానం కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి, అలాగే వికేసీ పార్టీ తరపు నుంచి. మీరు చూడండి ప్రజలారా, ఇక్కడ చూడండి, చాలా దారుణమైన పరిస్థితి.
బాబోయ్ స్మెల్ వచ్చేస్తుంది బాబోయ్, స్మెల్ వచ్చేస్తుంది మొత్తం.
స్మెల్ వస్తుంది, చాలా స్మెల్ వస్తుంది. ఇలా చూపించు, అది చూడండి, వీడియో చూడండి, స్మెల్ వస్తుంది.
ఒరే ఇంత దారుణమా?
ఇక్కడ పైప్ లైన్ వీళ్ళు లీక్ అవుతుంది. ఇక్కడ పట్టించుకునే నాదులు లేరు. దీన్ని అన్ని టెలికాస్ట్ చేయాలి, జనాలందరికీ తెలియాలి. ఒకసారి బుడగల కింద వచ్చి పైప్ లైన్ వీక్ లీక్ అని చూపించండి. దీనివల్ల నష్టమైతే ఏంటి పరిస్థితి? మీకు ఇక్కడ స్మెల్ కూడా రావడం జరుగుతుంది. దీని మీద ఒకసారి చూడండి ప్రజలారా, ఇక్కడ మీ గోదావరి హెడ్ ఇగో పైప్ లైన్ ఇలా వెళ్ళింది. ఇక్కడ ఆల్రెడీ అన్ని వేశారు. ఒకసారి చూడండి ఎంత దారుణమైన పరిస్థితో, భయంకర స్మెల్ వస్తుంది. బుడగలు చూడండి ఎలా వస్తున్నాయో. ఇలా చూపించమండి ఒకసారి, ఇలా చూపించు, ఇలా చూపించు. ఒకసారి ఇది ఇంత దారుణమైన పరిస్థితి ఉంటే ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. దీని మీద ప్రభుత్వం, అధికారులు ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి. ప్రజలారా ఒకసారి ఆలోచించండి దీని మీద. దీనివల్ల చేపలు కూడా చనిపోయే పరిస్థితి ఉంది. మనం దీని మీద తగిన చర్యలు తీసుకోకపోతే ప్రజలు, అలాగే ప్రాణులు, చేపలు మొత్తానికి చనిపోయే అవకాశం ఉంది. ఇక్కడ భయంకరమైన స్మెల్, గ్యాస్ స్మెల్ అనేది వస్తుంది. దయచేసి దీని మీద పెద్ద పెద్ద ఛానళ్ళు, న్యూస్ న్యూస్ ఛానళ్ళు కూడా స్పందించి వెంటనే స్పాట్కి రావాలని చెప్పి దర్యాప్తు దగ్గరలో ఉంది. ఈరోజు మొగ్గ బుజ్జి గారు కానీ, అలాగే జాన్ కానీ, మణికంఠ కానీ, అలాగే విజయ్ కానీ, భైరవ్ కానీ, అలాగే భైరవ్ సింగ్, మేము అందరూ కూడా తెగించి ఇక్కడికి ఎవరు రావద్దని చెప్పినా సరే మేము వచ్చి ఇక్కడికి వచ్చి నిల్చోవడం జరిగింది. అలాగే హర్ష అందరూ కూడా మేము వచ్చాము ఇక్కడికి. దయచేసి ప్రజలారా దీని మీద మీరు అందరూ కూడా స్పందించాలి. కరెక్ట్గా దర్యాప్తు ఏదైతే ఉందో సొసైటీ సైడ్ ల్యాండ్కి చేర్చి పైపు లీకేజ్ అనేది ఉంది. మళ్ళీ ఒకసారి అక్కడ తీసుకెళ్ళాలని చూద్దాం. స్టాప్.
దయచేసి మనం చూసేది ఏంటంటే నార్మల్ గోదావరి ఇలా ఉంటుంది, నార్మల్ గోదావరి ఇలా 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 ఉంటుంది. ఇక్కడ మనం ఏదైతే చూస్తున్నామో పైప్ లైన్ గ్యాస్లోంచి లీకేజ్ అనేది భయంకరమైన స్మెల్ అనేది కూడా వస్తుంది. మాకు గ్యాస్ స్మెల్ వస్తుంది. దగ్గర కూడా దగ్గర కూడా దగ్గర కూడా ఇక్కడ మీరు చూస్తున్నారు నార్మల్ వాటర్, ఇది నార్మల్ వాటర్. ఏ దగ్గర కూడా దగ్గర కూడా దగ్గర కూడా లాస్ట్ వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం. నార్మల్ వాటర్ ఇది, నార్మల్ వాటర్ ఇది. మీరు చూస్తున్నారు చూడండి, ఒక్కసారి చూడండి, ఒక్కసారి చూడండి. ఇక్కడ ఏదైతే పైప్ లైన్ ఉందో ఎలా పొంగుతుందో చూడండి ఒకసారి. ప్రజల యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని మాట్లాడుతున్నాను, ఒక్కసారి చూడండి ఎలా పొంగుతుందో. మాకు చాలా భయం వేస్తుంది ఇక్కడ స్మెల్ చూసి, ఏదైనా ఫైర్ అవుతుందేమో మా ఇంజిన్ అని చెప్పి. ఒకవేళ మాకు ఏమన్నా అయినా సరే ఈ వీడియో మీకు చేరుతుంది, భయపడద్దు. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చేరేలా మేము చేస్తాం కంపల్సరీ. దీనివల్ల ఏదో అనర్థం జరుగుతుందని మాకు తెలుస్తుంది. దయచేసి దీని మీద వెంటనే స్పందించాలి, స్పందించండి. చూడండి కన్నం పడి చెబుతుంది. మీరు చూసినట్లయితే ఇలా పైప్ లైను ఇలా ఒడ్డుకి ఇలా చూడండి, ఇలా పైప్ లైన్ ఒకటి ఉన్నది, అలా పైప్ లైన్ ఉన్నది. దయచేసి ప్రజలారా దీని మీద స్పందించాలి. Public, press reporters, all news channels ప్రతి ఒక్కరు కూడా స్పందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను దీని మీద.